అయితే ఇప్పుడు మనం కొన్ని విషయాలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. అందరికీ సైలెంట్ అవుతే మనం అందరం కొన్ని విషయాలు మనం మాట్లాడగల మాట్లాడగ మాట్లాడవచ్చు. అలాగే చూస్తుంటే మన విజయనగరంలో మనం ఎన్నో వాటర్ నీళ్లు కోసం ఎన్నో వాటర్ ప్రాజెక్టులు మనం చేశాం. నైన్టీన్ నైన్టీ సిక్స్లో మన తెలుగుదేశం ప్రభుత్వంలో ముషిడిపల్లి వద్ద గడగ గడిగడ్డ దగ్గర మూడు ఊటబావులు తవ్వి ఆ నీళ్లు మన విజయనగరం ప్రజలకి వస్తుంది. అలాగే చూస్తుంటే ట్వంటీ సెవెంటీన్లో మనం మళ్ళీ చంపావతి నది దగ్గర మళ్ళీ మూడు ఆల్రెడీ ఉన్న ఊటబావులు కాక మళ్ళీ మూడు ఊటబావులు తవ్వి ఆ నీళ్లు కూడా విజయనగరం ప్రజలకు వస్తుంది. అలాగే చూస్తుంటే ట్వంటీ సెవెన్ సెవెంటీన్లో మనం నదుల అనుసంధానం భాగంగా తోటపల్లి నుంచి గడిగడ్డ, గడిగడ్డ టు చంపావతి అనేది నదుల అనుసంధానం చేసి ఇంత మంచి ప్రాజెక్ట్ చేశాం మనం. అయితే చూస్తుంటే తెలుగుదేశం ప్రభుత్వంలో మనం కొత్త ప్రాజెక్టులు చేశాం. అలాగే రిపేర్లు భాగంగా నాన్నగారు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో మొట్టమొదటిగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అన్ని పైప్ లైన్స్ మార్చి మార్చి విజయనగరంని దఫదఫాలుగా మార్చి విజయనగరంలో ఎంతో అభివృద్ధి చేశాం. అయితే మనం చూస్తుంటే మనం కొత్త ప్రాజెక్టులు చేశాం, రిపేర్స్ చేశాం, మెయింటెనెన్స్ చూసాం. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక వాళ్ళు ఏమి చేయలేదనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే చూస్తుంటే రోడ్స్ దగ్గరికి వస్తే మనం పన్నెండు రోడ్లు ప్రతిపాదించాం. Double lane roads, central lighting తో పాటు ఈ రోడ్లు కూడా మనం పన్నెండు రోడ్లు ప్రతిపాదించి ఎనిమిది పూర్తి చేశాం. ఐదు సంవత్సరాల్లో వీళ్ళు నాలుగు నాలుగు రోడ్స్ కూడా వాళ్ళు పూర్తి చేయలేకపోయారనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే మనం సంతకాల వంతెన కానివ్వండి, అలాగే మనం railway under bridges, over bridges, అలాగే మనం గాజుల రేగ railway under bridge, B C foot over B C కాలనీలో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, ఇటువంటి అన్ని చేశాం. అలాగే మనం భోగాపురం ఎయిర్పోర్ట్ కి వస్తే అన్ని అన్ని పర్మిషన్స్ తో సహా భోగాపురం ఎయిర్పోర్ట్ ని కట్టడానికి సిద్ధం మనం చేశాం. అలాగే మనం అదే సమయంలో పర్మిషన్స్ వచ్చిన మోపాలో గోవాలో మోపా ఎయిర్పోర్ట్ ని కూడా వాళ్ళు అక్కడ పూర్తి చేశారు. మనం ఇది ఏ మాత్రం ముందుకు తీసుకువెళ్ళలేదనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే చూస్తుంటే మనం ఒక స్పోర్ట్స్ స్కూల్ విజీ స్టేడియంలో తెచ్చాం. ఈ స్పోర్ట్స్ స్కూల్ ని కూడా ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు పంపించేశారనేది మనం గుర్తి గుర్తించాల్సిన అవసరం ఉంది. మహారాజా హాస్పిటల్ దగ్గరికి వస్తే నందమూరి తారక రామారావు గారే మహారాజా హాస్పిటల్ ఓపెన్ చేసి మొట్టమొదటిగా ఫిఫ్టీ పడకలు హాస్పిటల్ గా చేశారు. ఆ తర్వాత అది మూడు వందల బెడ్స్ హాస్పిటల్ చేశారు.
ఆ తర్వాత పోయినసారి మనం నాన్నగారు యూనియన్ మినిస్టర్గా ఉన్నప్పుడు వారు అది అభివృద్ధి చేసి ఇంకా ఇంకా లైఫ్ సేవింగ్ ఎక్విప్మెంట్ కూడా ఒక కోటి రూపాయలు పెట్టి ఇవ్వటం జరిగింది. అలాగే గోషా హాస్పిటల్ కూడా ఎంతో అభివృద్ధి చేశాం, కొత్త రూమ్స్ కట్టాం, పడకలు పడకలు ఇంక్రీజ్ చేశాము. అలాగే మనం గోషా హాస్పిటల్లో మహిళలకు వేడి నీళ్లు సదుపాయం, మెకనైజ్డ్ లాండ్రీ ఇవన్నీ పెట్టడం జరిగింది. అలాగే ప్రైమరీ హెల్త్ సెంటర్, అలాగే మనుషులకే కాకుండా మనం మనం జంతువులకు కూడా వెటనరీ హాస్పిటల్ కూడా చేయటం జరిగింది. అలాగే ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడైతే ఎప్పుడు ఉమెన్ ఎంపవర్మెంట్ జరుగుతుంది. మనం ఒక నేను ఒక మహిళగా తెలుగుదేశం పార్టీలో ఉండనందుకు నేను ఎంతో గర్వపడతాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు మహిళల పార్టీ. అన్న అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలకు రాత్రి బడులు ఏర్పాటు చేసి ఒక మహిళ చదివితే ఆ మొత్తం కుటుంబం చదువుతుందనే ఉద్దేశంతో రాత్రి బడులు ఆ రోజుల్లోనే ఏర్పాటు చేశారు. అలాగే పద్ పద్మావతి యూనివర్సిటీని కూడా నందమూరి తారక రామారావు గారు స్థాపించారు. అలాగే ఆ సమాన ఆస్తి హక్కుని కూడా కల్పించారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా డ్వాక్రా గ్రూప్స్ ని పెట్టారు. ఈ డ్వాక్రా గ్రూప్స్ ద్వారా మహిళలకి ఎంతో ఎంపవర్మెంట్ వచ్చింది. అలాగే మనం చూస్తుంటే మన ప్రభుత్వంలో అన్న క్యాంటీన్లు పెట్టాం. అలాగే టిడ్కో హౌసెస్ అవి కూడా వాళ్ళు పూర్తి చేసి లబ్ధిదారులకి ఇవ్వలేకపోయారు. అలాగే ఈ వైసీపీ ప్రభుత్వం చూస్తే విపరీతంగా ధరలు పెరిగినాయి, అలాగే ట్యాక్సులు కూడా పెరిగినాయి. ఇప్పుడు మనం చూస్తుంటే తెలుగుదేశం పార్టీ సపోర్టర్స్ ఎవరైతే మనతో పాటు వస్తారో, ఎవరైతే మనతో పాటు ఓపెన్ గా సపోర్ట్ చేస్తారో వాళ్ళందరినీ భయప్రాంతం చేసి ఎంతో కష్టపెడుతున్నారు వాళ్ళని. అలాగే వాళ్ళని వాళ్ళని పెన్షన్ కట్ చేయటమో, లేకపోతే వాళ్ళ కరెంట్, లేకపోతే వాళ్ళ వాటర్ కట్ చేయటమో, ఈ విధంగా మన సపోర్టర్స్ ని ఎంతో ట్రబుల్ చేయటం జరుగుతుంది. అయితే మనం చూస్తుంటే మన మన సపోర్టర్స్ ఏ మాత్రం తగ్గట్లేదు, ఇంకా ఉధృతంగా చేస్తున్నాం అనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు ఈ రె ఈ ఈ రెవెన్యూ వ్యవస్థని చూస్తుంటే మొత్తం రెవెన్యూ వ్యవస్థని ఈ వైసీపీ వైసీపీ ప్రభుత్వం నాశనం చేసి ఏ ఏ మ్యూటేషన్ కావాలన్నా, ఏ వన్ బి కావాలన్నా ఈ ఈ ఈ ప్రస్తుతం ఎమ్మెల్యే అన్ని అన్ని ఆయన గుప్పెట్లో పెట్టుకొని అలాగా ఎవరికైనా ఒక మ్యూటేషన్ కావాలన్నా, వన్ బి కావాలన్నా ఆయన దగ్గరికి వెళ్ళేలా చేసుకొని ఈ సిచ్యువేషన్ అలాగా తయారు చేసుకున్నారు. అలాగే చూస్తుంటే ఒక సింపుల్ ట్యాప్ కనెక్షన్ కూడా ఈ ఈ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉంది.
స్థానిక సంస్థల దగ్గరికి వస్తే స్థానిక లోకల్ బాడీస్లో ఏ మాత్రం ఎవరికి ఏ మాత్రం స్వేచ్ఛ లేదు. అందరు ప్రతి ఒక్క దానికి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు అంటానే ఉంటారు. సర్పంచ్ వ్యవస్థ కుప్పకూలింది. అలాగే మున్సిపాలిటీలో ఏ మున్సిపల్ ఏ మున్సిపాలిటీ మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి మున్సిపల్ కార్పొరేటర్ దగ్గరికి దగ్గరికి ఎవరికి ఏ హక్కు లేదు. ఏది అడిగినా ప్రజలు ఏది అడిగినా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలి అని చెప్తా ఉంటారు. అలాగే చూస్తుంటే పెద్ద ఎత్తుగా ఎప్పుడు లేనటువంటి మన విజయనగరంలో విజయనగరంలో విచ్చలవిడిగా డ్రగ్స్, గాంజాయి అనే పదార్థం విచ్చలవిడిగా దొరుకుతుంది. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. ఒక పక్కన పిల్లలకి ఉద్యోగాలు లేవు, ఇంకొక పక్కన ఈ డ్రగ్స్ అనే పదార్థం విచ్చలవిడిగా దొరకటం వలన తల్లిలు తండ్రులు అల్లాడిపోతున్నారు. ఒక పక్కన ఉద్యోగాలు లేక పిల్లలు ఇబ్బందులు పడుతుంటే ఈ డ్రగ్స్ అనే పదార్థంకి ఏ విధంగా అలవాటు పడిపోతారనేది ఒక భయ ప్రాంతాలకి పేరెంట్స్ అందరు గురవుతున్నారు. అదే కాకుండా మనం చూస్తుంటే ఈ పదార్థం కాలేజ్ పిల్లలే కాకుండా ఇప్పుడు స్కూల్ పిల్లలకు కూడా అలవాటు చేయటం జరుగుతుంది. అయితే ఈ డ్రగ్స్ అనే పదార్థం ఎప్పుడైతే పిల్లలకి అలవాటు అవుతుందో వాళ్ళు ఈ పదార్థాలకి బానిసలై మళ్ళీ సమాజంలో ఏ విధంగా కూడా పనికిరారనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు చూస్తుంటే ఈ తప్పులన్నీ కప్పి కప్పి పుచ్చుకోవటానికి ఎమ్మెల్యే గారు ఇక్కడ ఒక గాంధీ విగ్రహాన్ని పెడుతున్నారు. ఆ పనులు పరిశీలించటానికి రెగ్యులర్ గా అక్కడికి వెళ్తా ఉన్నారనమాట. అయితే ఏ మాత్రం గాంధీ గారు చెప్పిన ప్రిన్సిపల్స్ అనుగుణంగా ఏమి ఫాలో చేస్తున్నారని మేము అడుగుతున్నా ఉన్నాం. గ్రామ స్వరాజ్ ఫాలో చేయట్లేదు. అలాగే ఈ డ్రగ్స్ విచ్చలు విడిగా దొరుకుతుంది, అలాగే మద్యం కూడా విచ్చలు విడిగా దొరుకుతుంది. ఈ ఎమ్మెల్యే గారు సెటిల్మెంట్లు, ఎన్క్రోచ్మెంట్స్ ఇటువంటి అన్ని ఒక ఎత్తు దాటిపోయినాయి. అలాగే చూస్తుంటే వారే కాకుండా వారి కుటుంబ సభ్యులు కూడా ఇవన్నిట్లో పాల్పడుతున్నారు. అయితే ఎమ్మెల్యే గారు చెప్తా ఉంటారు, నేను విజయనగరంని ఎంతో అభివృద్ధి చేశాను అభివృద్ధి చేశానని. ఏం అభివృద్ధి చేశారయ్యా? ఏమీ అభివృద్ధి చేయలేదు. ఈ అభివృద్ధి అంతా మన ప్రభుత్వంలోనే అయింది. ఏదైనా అంటే దాసన్పేట దాసన్పేటలో ఒక్క ట్యాంక్, అది కూడా వాళ్ళు కట్టలేదు, మన ప్రభుత్వంలో కట్టాం. ఆ రంగులు వేసుకొని నలుగురు ఐదుగురు మినిస్టర్స్ వచ్చారు ఆ ఒక్క దాసన్పేట ట్యాంక్ ఓపెన్ చేయటానికి. మన ప్రభుత్వంలో మన ఏకంగా ఒక నీటి ప్రాజెక్ట్ చేసినప్పుడు అశోక్ గజపతి రాజు గారేమో నాకు క్యాబినెట్ మీటింగ్ ఉంది, మీరే ఓపెన్ చేయండి, ప్రజలకి వెంటనే వినియోగంలోకి వెళ్ళాలని వారు చెప్పారు. అయితే వారు ఆ ప్రాజెక్ట్ కి ఆ ప్రాజెక్ట్ కనక మహాలక్ష్మి గారు చైర్మన్ గా ఉన్నప్పుడు ఓపెన్ చేయటం జరిగింది. వెంటనే ప్రజల్లోకి వినియోగంలోకి వెళ్ళిపోయింది.
అయితే మనం చూస్తుంటే మన ప్రభుత్వం ఎన్నెన్నో పనులు చేశాం. ఇంకా సమయం సమయం సరిపోదని నేను ఇంకా చెప్పలేను, కానీ ఎన్నెన్నో ఎన్నెన్నో ఆ, ఎన్నెన్నో పనులు మనం చేస్తా ఉన్నాము. అయితే మీరందరూ జాగ్రత్తగా ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఏం చేశారో, అలాగే ఈ ప్రభుత్వం ఏ విధంగా ఉన్నదనేది మీరు జాగ్రత్తగా ఆలోచించి, త్వరలోనే ఎన్నికలు వస్- వస్తున్నాయి. వాళ్ళు ఎన్నో వాళ్ళ తప్పులన్నీ కప్పిపుచ్చుకోవటానికి చాలా షో వర్క్లు చేస్తున్నారు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఓ కొబ్బరికాయలు కొట్టడం నుంచి, లేని స్థా- శంకుస్థాపనలు వేయటం నుంచి ఇవన్నీ ఇవన్నీ చేస్తా ఉన్నారు. అయితే మనం చాలా జాగ్రత్తగా ఆలోచించి మన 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 రాష్ట్రాన్ని స్వర్ణయుగంలోకి తీసుకువెళ్ళాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై చంద్రబాబు, జై లోకేష్ అన్న, జై పవన్ అన్న.